Hi friends, welcome back to Moksha collection. ఈరోజు ఐటెం వచ్చి మీ ముందు ఓపెన్ వీడియో చేస్తున్నామండి. చూద్దాం ఎలా ఉందో, ఏమొచ్చిందో. వావ్, చున్నీ అండి, సూపర్గా ఉంది. రెడ్ కలర్ అనమాట, చాలా బాగుంది. మనకి సైడ్స్ కటింగ్ బార్డర్ వచ్చి ఇప్పుడు చున్నీస్ వస్తున్నాయి కదా హాఫ్ శారీస్ మీద, అలాంటి దాని మీద పర్చేజ్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి. బూటీస్ వచ్చి ఫుల్ చున్నీ చుట్టూ బార్డర్ అనమాట. సింపుల్గా చిన్నపిల్లలకి హాఫ్ శారీ మీద వేసుకోవచ్చు. చాలా బాగుందండి. చూడండి, ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ ఇప్పుడు ఐదు వందల దగ్గరలో రీచ్ అయ్యిందనమాట. మీరు మరికొంత మోటివేషన్ చేస్తే మరికొంత సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.